పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో పిచ్చి కుక్క స్వైర విహారం. గొల్లప్రోలు PHC SC colony ప్రాంతాలలో భయభ్రాంతులకు గురి చేసిన పిచ్చి కుక్క. 10 మందికి పైగా కనిపించిన వారిని కనిపించినట్టుగా కరిచి గాయపరిచిన పిచ్చి కుక్క. గాయపడిన వారు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. పిచ్చి కుక్కను వెంటాడి కొట్టి హతమార్చిన స్థానిక యువకులు. గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న డంపింగ్ యార్డ్లో వ్యర్థాలు తిని పిచ్చి కుక్కలుగా మారుతున్నాయని, డంపింగ్ యార్డ్ పక్క నుంచి వెళ్లే వారిపై ఈ విధంగా కుక్కలు తరచూ దాడి చేస్తున్నాయని కాలనీవాసులు ఆరోపణ. మున్సిపల్ సిబ్బంది స్పందించి డంపింగ్ యార్డు మరొక చోటుకు మారిస్తే ఈ చెత్త నుంచి కుక్కల బెడద నుంచి కాపాడాలని కోరుతున్న స్థానికులు.
గొల్లప్రోలు అన్న, మాది ఇలా ఎస్సీపేట కాలనీ. నా పేరు రాజు, ఎం రాజు, ఎం రాజు. ఇలా నిన్న పొద్దున్న నుంచి కుక్క కరుస్తుందన్న, ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. అధికారులకు కలిసిన కాటికి ఇలాగ అందరూ హాస్పిటల్కి వెళ్ళి చెప్తున్నారు ఇలా కుక్క కరుస్తుందని. అయినా కాటికి వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. అన్నీ చెప్పినా కాటికి ఏం ఆలకించలేదు. ఇప్పుడు నుంచి నిన్న పొద్దున్న నుంచి మా వాళ్ళు ఎవరైనా అలా వెళ్ళడానికి భయపడుతున్నారన్న. ఏం చేద్దామన్నా ఏం చేయలేకపోతున్నారు. అధికారులు కూడా ఏమి రెస్పాండ్ అవ్వలేదు. చిన్నది కూడా ఇప్పుడు వచ్చి ఒక 12 మందిని కలిసిందన్న. ఇప్పుడు కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు అధికారులు రెస్పాండ్ అవ్వలేక ఏం చేయాలో ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఆ కుక్కనైతే ఇప్పుడు వచ్చి మా కుర్రోళ్ళే అందరూ కలిపి అటాక్ చేసి చంపేయడం జరిగింది. అయినా కాడికి ఇప్పుడు వచ్చి ఒక్కరు కూడా చూడలేదు. ఇప్పుడు ఏం చేయాలో?
మీ కాలనీలోనే కుక్కల్ని ఇన్ని ఇంతమందిని కరవడం కారణం ఏంటి? ఇక్కడ కాలనీలో ఎందుకు ఉంటున్నాయి ఇన్ని?
కారణం ఏంటంటే ఒకప్పటి నుంచి డంపింగ్ యార్డ్
ఆగమ్మా.
ఒకప్పటి నుంచి డంపింగ్ యార్డ్ అలా ఉండిపోయింది అన్న. ఇంకా అక్కడ ఏమి చెత్త వేసినా అది అలాగే ఉండిపోవడం జరిగింది. ఇంకా ఎవరు తినేసినా ఏమి చేసినా అది అంతా తెచ్చి అక్కడే వేస్తున్నారు. ఊరిలో ఏమి చనిపోయినా కాడికి చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటున్నారు. స్కూల్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు చిన్నపిల్లలు అందరూ. స్మెల్ గురించి దాని గురించి డంపింగ్ యార్డ్ అంతా ఇక్కడే వేయాల్సి వస్తుంది. అది కూడా మేము వెళ్ళి వచ్చే దారి అదే మొత్తం. దానివల్ల చిన్నపిల్లలు భయపడుతున్నారు. మేము కూడా మార్నింగ్ లేచి ఇలా టిఫిన్కి వెళ్ళడానికి కూడా భయపడాల్సి వస్తుంది. ఎవరు కూడా ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు. అధికారులకు చెప్పిన కాటికి ఏమి చేయాలో మాకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరికి చెప్పినా కాటికి అలాగే ఉంటుంది, రెస్పాండ్ అవ్వట్లేదు ఎవరు చూసినా కాటికి.
ఇప్పుడు మీ డిమాండ్?
డిమాండ్స్ వచ్చి ఆ డంపింగ్ యార్డ్ అక్కడ ఉండకూడదు. నెక్స్ట్ వచ్చి కుక్కలు అది తిరగడం అనేది మాకు జరగకూడదు. కుక్కలు ఇలాగా నైట్ 9 అయినా కాటికి ఫుల్ అటాక్ ఇస్తున్నాయి బాగా. డంపింగ్ యార్డ్ వచ్చి మార్నింగ్ స్కూల్కి పిల్లలు వెళ్తుంటే స్మెల్కి నడలేకపోతున్నారు. ఇంకేమి చచ్చిపోయినా ఏమి తిన్నా ఏమి వదిలేసినా అన్నీ అక్కడే.
ఓకే.
అన్నీ అక్కడే పడే.
ఏం జరిగింది ఈరోజు?
కుక్క కరిచేసిందండి నన్ను.
ఎక్కడికి వెళ్తుంటే?
కోపంటికి వెళ్తుంటేనండి.
ఏమైంది?
కరిచేసింది ఏమైందండి?
ఎక్కడికి వెళ్ళావు?
కోపంటికి అంటున్నాను కదండి.
కరిచిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు?
ఆసుపత్రికి వచ్చి వెళ్ళానండి నిన్న. వెళ్తేనమ్మా ఆవిడమ్మ చూసి కొంత ఇంజక్షన్ చేసిందండి. మాత్రలు ఇచ్చిందండి. ఏళ్ళకేసింది, ఏళ్ళ రమ్మన్నదండి. వెళ్ళానండి. ఇంజక్షన్ చేశారండి రెండు.
మళ్ళీ ఎప్పుడు
మనీనమ్మా ఎల్లుండి రమ్మన్నారండి. మనీ చేస్తామన్నారండి. అంతే.
అధికారులు ఎవరైనా వచ్చారా ఇక్కడికి?
లేదండి, ఎవరు రాలేదండి.
మీ బాధ ఏంటి?
బాధ ఏంటండి ఇంకా అదే.
ఏం చేయాలి?
ఏం చేస్తాం?
కుర్రోడు పెద్దాపురం హాస్టల్ నుంచి వచ్చాడండి. నిన్న పొద్దున్న వచ్చాడండి.
ఏమైందండి?
కుక్క కట్ చేసిందండి. బాత్రూమ్కి వెళ్ళాడంట. బాత్రూమ్కి వెళ్ళొస్తే కుక్క కట్ చేసిందండి.
ఎక్కడండి?
డంపింగ్ యార్డ్ కాడండి. డంపింగ్ యార్డ్ కాడండి. అది కూడా నిన్న రాగి పండుగని వచ్చాడండి కుర్రోడు.
నిన్న రాగి పండుగ వచ్చాడండి కుర్రోడు.
కుక్క కట్ చేసింది. ఊరు నిండా కుక్కలే. నైట్ టైం ఆటో వేసుకుంటారా అన్న కూడా భయం వేస్తుందండి. ఆటో కూడా పరిగెట్టుకుంటూ వచ్చేస్తాయి. ఒకవేళ ఏమన్నా కిరాయికి వెళ్ళి 10 ఆ టైంకి వచ్చినాయి కానీ ఆటో కూడా పరిగెట్టుకుంటూ వచ్చేస్తాయండి.
అధికారులకి ఏమైనా చెప్పారా?
ఏంటి?
అధికారులకి ఏమైనా చెప్పారా?
ఏం చెప్పలేదండి. ఎవరికి ఏం చెప్పలేదండి.
నిన్న కరిచిందండి.
ఎవరికి ఏం చెప్పలేదు.
విలేకర్ గారినే కలిసింది. ఇప్పుడే పొద్దున్న విలేకర్ గారిని కలిసినా కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు.
ఇంకా మొన్న అమ్మ ఈ కుర్రని కట్ చేసింది. అదే కుక్క. అదే కుక్క మొన్న ఈ కుర్రని కట్ చేసిందండి. నిన్న పొద్దున్న చెప్పాడండి కుర్రడు, మా ఇలా కుక్క కట్ చేసిందని. మరి మా బామ్మది ఇప్పుడు ఎవరు హాస్పిటల్కి వెళ్ళి అన్నాను. వెళ్తాను మా అన్నాడండి. తర్వాత మరి వెళ్ళవా?
డాక్టర్లు కానీ ఎవరన్నా వచ్చారు ఇక్కడికి అసలు?
ఎవరు రాలేదు.
ఎంత జరిగినా?
ఎవరు రాలేదు.
పంచాయతీ సిబ్బంది కానీ?
ఎవరికి చెప్పలేదండి మేము, ఎవరు రాలేదండి.
మరి కుక్క కరిచిన తర్వాత ఎన్ని రోజులు బతికి ఉండాలని చెప్పేసి అంటారు కదా?
కనిపించిందండి నల్ల
మరి కరిచిన తర్వాత ఎన్ని రోజులు బతికి ఉండాలంటారు కదా, మరి కుక్క చావకూడదు కదా?
ఇంకా కుక్క బతికడే ఉందని ఇంజక్షన్ చేయించుకుంటున్నాం కదా, దానివల్ల
కరిచేస్తుందని కొట్టి చంపేసామండి.
కొట్టి చంపేశారు.